మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు మళ్లీ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి నా పాదాభివందనాలు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు నాయకులు గత ఇరవై రోజుల నుంచి తమ ఆవేదన అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు కల్పించిన ఈ అవకాశాన్ని భారీ విజయంతో చంద్రబాబు నాయుడు గారికి బహుమానంగా ఇస్తామని తెలియజేస్తా మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు